Greater than.
ఇవాళ మనం వినబోయే కథ గణపతి బుద్ధి పరీక్ష గురించి. వినండి, బాగా నెమ్మదిగా, మదిలో ఉంచుకుంటూ. ఒకసారి శివుడు మరియు పార్వతీదేవి వారి కుమారులైన గణేశుడు మరియు కార్తికేయుడిని పిలిచారు. శివుడు ఇలా అన్నారు.
నన్ను ఎవరు నిజమైన బుద్ధిమంతుడు అని నిరూపిస్తారో చూడాలి. మీరు ఇద్దరూ ప్రపంచం చుట్టొచ్చి ముందు వచ్చేవాడు విజేత.
కార్తికేయుడు వెంటనే తన వాహనం మయూరాన్ని ఎక్కాడు. అతడు చకచకా ప్రపంచం చుట్టేందుకు వెళ్ళిపోయాడు. కాని మన గణేశుడు మాత్రం కూర్చునే ఉన్నాడు.
గణేశా, నువ్వు ఎందుకు వెళ్ళడం లేదు?
అమ్మా, నాకు ప్రపంచం అంటే మీ ఇద్దరే. నేను మీ చుట్టూ మూడు సార్లు తిరుగుతాను. అదే నిజమైన ప్రపంచాన్ని చుట్టినట్లే కదా.
అలా అని గణేశుడు తల్లి తండ్రి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడు. శివుడు, పార్వతీదేవి ఆశ్చర్యపోయారు. గణేశుడి భక్తి, వినయం, బుద్ధి చూసి ఆయన ఇలా అన్నారు.
నీవే నిజమైన విజేతవు గణేశా.
ఇంతలో కార్తికేయుడు ప్రపంచాన్ని చుట్టివచ్చాడు. కాని అప్పటికే గణేశుడు విజేతగా నిలిచాడు. కార్తికేయుడు ఆశ్చర్యపోయాడు. కాని గణేశుని బుద్ధిని చూసి సంతోషించాడు.
పిల్లలు, ఈ కథ చెప్పే సందేశం ఏంటో తెలుసా? బలం కంటే బుద్ధి గొప్పది. తల్లిదండ్రులు మనకు ప్రపంచం లాంటివారు. వారిని గౌరవించడం మన అసలైన ధర్మం.